క్రీస్తు శేషులు వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రంగా గారి అభిమానులు అనేక మంది నాయకులు ఈరోజు ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా మచిలీపట్నంలో గౌరవనీయులు పెద్దలు కొనకళ్ళ నారాయణరావు గారు, జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, అదేవిధంగా మరి ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మరి ధర్మ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఈరోజు నడిపిస్తున్న శ్రీరామ్ మోహన్ రావు గారు, అదేవిధంగా గోపి సత్యం గారు, రాము గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ,
దీనికి మాదివాడ రాము గారు గౌరవ అధ్యక్షులు, మాదివాడ రాము గారు గౌరవ అధ్యక్షులు.
మాధవ రాము గారు గౌరవ అధ్యక్షులు, బాలశెట్టి మల్లి గారు, ఇంకా అందరూ కూడా చాలామంది నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు రంగా గారు అంటే కుల మతాలకు అతీతంగా ఆయన్ని ప్రేమిస్తారు. దాదాపు 37 సంవత్సరాలు అయింది మన్నించి ఆయన వెళ్ళిపోయినా ఈరోజు కూడా ఆయన చిరస్థాయిగా గుండెలో నిలిచిపోయినారు. ఆనాడు విజయవాడ మహానగరంలో మరి కొన్ని సామాజిక వర్గాలు పడుతున్నటువంటి ఇబ్బందులకి ఆ రోజున అండగా నిలబడి పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారు. మరి ఆయన మన మధ్య లేనప్పటికి కూడా వారి ఆశయాల్ని మరి ఈరోజు రాధా గారు, వారి కుమారుడు రాధా గారు కానీ, వారి కుమార్తె గారు కానీ, అలాగే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో ఆయన ఏదైతే ఆశించాలని కోరుకున్నారో ఆ ఎన్ని లక్ష్యాలు చేరే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్న ధర్మ గారికి, అలాగే మన శ్రీరామ్ మోహన్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ రాబోయే కాలంలో వారి స్ఫూర్తితో తప్పకుండా రంగా గారి స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ఈ కూటమి ప్రభుత్వం అంకిత భావంతో పనిచేస్తానని కూడా తెలియజేస్తాం.